Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.
ఇక్కడ బరువు తగ్గడం చాలా ఈజీ. నిజానికి ఇవాళ మనం ఒక 30 కిలోలు పెరిగామంటే సంవత్సరం 2 సంవత్సరాలు పెరగల, ఒక 10 సంవత్సరాల పీరియడ్లో పెరిగాం. 10 సంవత్సరాల పీరియడ్లో పెరిగింది 2 నెలల్లో లేపేస్తున్నాం అంటే ఒక 30 కిలోల్ని ఎంత ఫాస్ట్గా తగ్గుతున్నాం అంటే తగ్గే విద్య మన చేతిలో ఉంది. కానీ మెయింటెనెన్స్ కూడా జాగ్రత్త చేసుకోవాలి. ఇలా మీరు తగ్గారు, టార్గెట్ ప్రకారం చేశారు. తగ్గినాక బయటికి రావాలి. బయటికి రావాలంటే ఎలా? జాగ్రత్తగానండి. బయటికి రావాలంటే ఈ విధానం నుంచి ఎలా రావాలి? మొదట నాన్ డయాబెటిక్ కేవలం లావు తగ్గాలి, టార్గెట్ అయిపోతే బయటకు వచ్చామని చెప్తాను. మీరేం చేస్తారంటే బయటకు వచ్చేవాళ్ళు మొదటి రోజు మొలకలతో స్టార్ట్ చేయండి. మొలకలంటే పెసలు, బొబ్బర్లు, శనగలు, వేరుశనగల్ని నానబెట్టండి. ఒక రోజు నానబెట్టద్దు, 3 రోజులు నానబెట్టాలి, గుర్తుపెట్టుకోండి. మొలక బారుగా వస్తుంది. తక్కువ పీరియడ్ నానబెడితే గ్యాస్ వస్తుంది. కాబట్టి ఎక్కువ పీరియడ్ అయితే చాలా బలంగా ఉంటుంది, గ్యాస్ ఉండదు. 3 రోజులు మొలక తీసుకోండి. చాలా శుభ్రంగా కడగాలి. దాన్ని తేనెతో కలిపి ఉదయం 8 తర్వాత తీసుకోండి. ఉదయం 8 తర్వాత మొలకలు. దాంతోపాటు నట్స్ కానీ మీ ఇష్టం. నేను ఇందాక చెప్పా జీడిపప్పు లాంటివి చెప్పలేదు. నట్స్లో మీరు ఏదైనా తినచ్చు, మీరు ఏదైనా తినండి. ఆ తర్వాత మధ్యాహ్నం మీకు ఆకలి వస్తుంది. ఆకలి వేసినప్పుడు లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్తో స్టార్ట్ చేయండి. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ అంటే, హై గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే తినగానే ఇమీడియట్ గా ఫాస్టెస్ట్ గా రక్తంలో గ్లూకోజ్ కలిసిపోయేది ఒకటి, తిన్నాక చాలా సమయం తీసుకుని రక్తంలో శక్తి కలిసేది, ఇది మనకు ఉపయోగం. ఇది తినాలి. అంటే ఆటల్లోకెల్లా అత్యద్భుతమైంది కొర్రలు, అన్నిటికంటే మంచిది కొర్రలు. కొర్రలు, జొన్నలు, సజ్జలు, సామలు, అరికెలు, వరికలు రకరకాలు ఉన్నాయి, ఊదలని, ఇవన్నీ కూడా చాలా మంచి. వీటిలో ఫైబర్ బాగా ఉంటుంది, అనేక పోషక విలువలు ఉంటాయి. రాజబాబు కంటే అల్లు రామలింగ బాగుంటాడు, కానీ రామారావుతో పోలిస్తే కాదుగా, అంతవరకే. తెల్లన్నంతో పోలిస్తే బ్రౌన్ రైస్ బెటర్, అంతేగాని జొన్నలతో కొర్రలతో ప్రత్యామ్నాయం కాదు. జొన్నలు కొర్రలు అద్భుతమైన. ఇన్నాళ్ళు పిట్టలకేం పెట్టాం మనమైతే తిన్నాం, మనం ఏం పెట్టాం పిట్టలకే పెడితే రెండు బాగుంటాయి. సో కొర్రలు జొన్నలు అంటే తీసుకోండి, దాంట్లో ఎటువంటి కల్తీ కూడా ఉండదు. అది బాగా నానబెట్టి తీసుకోవాలి. తక్కువ ఒక ముద్ద అన్నం, 2 ముద్దల కూర, ఏ కూర అయినా తినచ్చు. మీకేమి ఇందాక దుంపలు యుద్ధానని కదా, మరి ఏ కూర తినచ్చు, ఏ కూర అయినా తినండి. ఒక ముద్ద అన్నం అయితే, అంటే అన్నం అంటే జొన్న అన్నం కానీ కూర అన్నం కానీ దాన్ని కూడా అన్నం అంటారు, దాన్ని 2 ముద్దల కూర, ఇది కాంబినేషన్, అలా తీసుకోండి. తర్వాత రాత్రిపూట 7 గంటల లోపు గుర్తుంచుకోండి, 7 గంటల లోపు ఫ్రూట్స్ తీసుకోండి, అంటే మెయిన్ జాంకాయ బాగా ప్రిఫర్ చేయండి. ద్రాక్ష పళ్ళు, యాపిళ్ళు, మామిడి, అరటి ఇవన్నీ పరమ కల్తీమయం. అయితే కార్బైడ్ లేదా సంవత్సరాలు ఉండే లేదా విషంలో ముంచి లేపాయి. ద్రాక్ష పళ్ళని కొత్త టెక్నాలజీ వచ్చిన స్ప్రేలు చేయట్లా, చెంబులో ముంచి లేపుతున్నారు ఏకంగా పురుగు మందుల్లో. మొత్తం విషమే. దాన్ని గట్టిగా కడగడం కూడా సాధ్యపడదు. సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా బాగా ఉప్పు నీళ్ళలో నానబెట్టి తీసుకోగలిగి తీసుకోండి. యాపిల్ కూడా ఒక సంవత్సరం క్రితం ఎప్పుడో కోసి తీసేసిన థర్డ్ గ్రేడ్ మనకి మైను మూసి వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండి తీసుకోండి. తీసుకుంటే అన్నిటికంటే మంచి మన పెరటి చెట్లు, నేరేడు, జామ లాంటి వాటిల్లో ఎటువంటి కల్తీకి ఆస్కారం లేని చాలా మంచి పోషకాలు ఉన్నాయి కాబట్టి వాటిని డిపెండ్ అవ్వండి. ఇవాళ బొప్పాయిని కూడా నమ్మటానికి వీల్లేదు, ఫుల్ చప్పగా కార్బైడ్ వేసి మొక్క పెట్టుకుని వస్తున్నాయి. సో జాగ్రత్త, మీ ఇంట్లో అయితే ఎన్నైనా తినచ్చు, ఏది పండు తినచ్చు, నో ప్రాబ్లం. ఇలా జాగ్రత్త తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, నేను రాత్రి 7కు ముందు చెప్పాను, ఉదయం 8 గంటల తర్వాత చెప్పాను. అంటే 13 గంటల గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇది వీళ్ళు ఇలా ఇప్పుడు ఇలా ఒక వారం చేయండి. వారం చేసిన తర్వాత కావాలంటే కంటిన్యూ చేయొచ్చు మీరు. చేసిన తర్వాత మీకు రోజు దోశలు తినాలనిపించింది, పొద్దున పూట స్ప్రౌట్స్ లేపేయండి, లేదా దోశలో గారెలు మీ ఇష్టం వేసు తినండి. మధ్యాహ్నం లోకలైజ్ ఫుడ్ మామూలే, ఫ్రూట్స్ మామూలే రాత్రిపూట ఆ టైమింగ్స్ ప్రకారం. లేదా మరుసటి రోజు బిర్యానీ తినాలనిపించింది, పొద్దున్నది సాయంత్రం ఉంచండి, మధ్యాహ్నం లేపేసి దాని ప్లేస్లో బిర్యానీ తినండి. అలానే రాత్రిపూట బజ్జీలు తినాలనిపించింది సాయంత్రం పూట, పొద్దున్న 2 ఉంచి చేయండి. ఇలా గ్రాడ్యువల్ కలిపిన తర్వాత తినాలనిపిస్తే అప్పుడప్పుడు తినండి. కానీ మీల్కి మిల్క్ గ్యాప్ ఇంపార్టెంట్. రోజులో 3 సార్లు మాత్రం తినండి. ఇప్పుడు సున్నుండ లాంటివి పప్పు ఉండో ఐస్ క్రీమ్ తినాలనిపించింది అనుకోండి, ఎలా తింటారంటే ఆ మూడింటితో కలిపి తినండి. నేనేం తినదలుచుకున్నా, లేదా ఏ మామిడి పండు సున్నుండో లేదా లడ్డూనో తినాలనిపించింది, ఈ అన్నం తినకు ఒక గంట కాకుండా అన్నం తినగానే వెంటనే దాంతోపాటు తీసుకోండి. ఆ గ్యాప్ మాత్రం మెయింటైన్ చేయండి, గుర్తుపెట్టుకోండి. గ్యాప్ మెయింటైన్ చేయండి. నేను చెప్పిన రూల్ గుర్తుంచుకోండి. ఆకలేసినప్పుడు తింటాం, ఆకలి తీరే వరకు మాత్రమే తింటాం, మళ్ళీ ఆకలేసే వరకు తినకుండా ఉంటాం అనేది జీవితకాలం రూల్ పెట్టుకోండి. తినే హక్కు మీ దగ్గర ఉంచుకోండి. అన్నింటినీ తినే హక్కును దుర్వినియోగం చేసుకోవద్దు. విచ్చలవిడితనం పనికిరాదు. ఎలాంటిదంటే మనకు కూడా ఇది ఈ విధానంలో డయాబెటికే ఉంది. డయాబెటిక్ తగ్గిందనుకోండి, మీకు ఎలా వస్తుందంటే 15 ఏళ్ల క్రితం మీకు డయాబెటిక్ వచ్చింది, 15 ఏళ్ళ నుంచి మందులు వాడుతున్నారు, మన విధానం వాడారు, మీకు డయాబెటిక్ తగ్గుతుంది. తగ్గడం అంటే మీరు ఏ స్టేజ్కి వెళ్తారంటే 15 సంవత్సరాల క్రితం డయాబెటిక్ రాకముందు మీరు ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్తారు. అంతేగాని మీరు సూపర్ మ్యాన్, హీమ్యాన్, బ్యాట్మ్యాన్ అవ్వరు. 15 సంవత్సరాల క్రితం డయాబెటిక్ రావడానికి మీరు ఏ తప్పు చేశారో ఆ తప్పు మళ్ళా చేస్తే మళ్ళా మీకు డయాబెటిక్ వచ్చి తీరుతుంది. తగ్గించిన మార్గం మీ చేతిలో ఉండొచ్చు, కానీ అక్కడ దాకా తెచ్చుకోవద్దు. ఒక లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. విచ్చలవిడతనం జీవితంలో తీసేయాలి. ఇది ఎలాంటిదంటే ఒక బైక్ వేసుకుని మనం విచ్చలవిడిగా స్పీడ్తో వెళ్తాం, 100 120 స్పీడ్తో. మలుపు వచ్చింది, హెయిర్ పిన్ మలుపు, అయినా కూడా 90 కిలోమీటర్ స్పీడ్లో మలుపు తిప్పాం. ఒక మలుపులో తప్పించుకున్నాం, రెండో మలుపులో పడతాం, కాలు చేయి ఇరుగుతుంది. 3 నెలలు మంచమే పడుకుని అమ్మ పోతే ముడ్డి మూతి కడిగించుకున్న సిగ్గు లేకుండా ఇవాళ బయటకు వచ్చాం.
మళ్ళా బైక్ ఉంది, రోడ్డు ఉంది, ఆ మలుపు ఉంది, మిమ్మల్ని అడుగునే వెళ్ళాడు.
Sir,
మళ్ళా మనకు బుద్ధి జ్ఞానం ఉంటే 90లో మలుపు తిప్పుతామా? చెప్పండి.
sir, where is the doctor Manohar Das?
మళ్ళా మనం తిప్పుతామా? మనకు విచక్షణ ఎడవాలి కదా. మనం ఏం చేయొచ్చు అంటే బండి తోలకూడదని చెప్పట్లా, మళ్ళా బండి తోలండి, అవసరమైతే 100 కానీ మలుపు వచ్చిన దగ్గర 10లో 20 జాగ్రత్తగా తిప్పుకుని మళ్ళా వెళ్ళండి, చూసుకుంటే వెళ్ళండి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత గుణపాఠం నేర్చుకోండి తప్ప చేయొద్దు. ఏ విధానం అనుసరించి మనం ఇలా ఈ దుస్థితి కోరి తెచ్చుకున్నామో మళ్ళా అది తెచ్చుకునే పరిస్థితి మీరు కొని తెచ్చుకోమాకండి. ఇంకోటి, ఈ విధానంలో రైస్ని తెల్లన్నం అంటుకోవద్దు, బ్యాన్ చేసి పర్మనెంట్గా బ్యాన్ చేసి రీఫైండ్ ఆయిల్ జీవితంలో అంటుకోవద్దు. సరే, ఎప్పుడన్నా హోటల్కి వెళ్ళో ఫంక్షన్కి వెళ్ళో తినాల్సి వస్తే అది ఓకే, ఇంట్లో విధానంగా మాత్రం మీరు చేయొద్దు. ఇందాక నేను చెప్పాను కదా, ఆ ఫ్రూట్స్ అవి తింటా అలా కంటిన్యూ చేయండి. చేస్తా చేస్తా అప్పుడప్పుడు ఒక 2-3 రోజులు ఊళ్ళో నాన్ వెజ్ సాధ్యమంత వరకు మన డైట్ కూడా చేస్తా ట్రై చేయండి. ఒక రోజు బిర్యానీ తిన్నారు, సాయంత్రం తినాల్సి వచ్చింది, మళ్ళీ బిర్యానీ కాకుండా ముక్కలు తింటాను ట్రై చేయండి, లేదా కోడిగుడ్డు తింటాను డైరెక్ట్, లేదా పొద్దున పూట ఆహారం అది బోరు కొడితే ఎప్పుడన్నా ఒక రోజు గారెలు అంటే తిన్నా నెక్స్ట్ విధానం మాత్రం ఉంచుకోండి, మొలకలు అనేది బేసిక్గా ఉంచుకోండి. రుచి కోసం కావాలంటే తినండి, అలా బయటకు వస్తా చేయండి. ఎప్పుడైనా కొద్దిగా పెరిగారనుకోండి, 30 ఏళ్ళు పెంచింది 20 ఏళ్ళు పెంచిందని 2 నెలల్లో లేపేసింది మీకు ఇవాళ ఒక 5-6 కిలోలు 10 కిలోలు పెరగాలంటే ఇవాళ 10 కిలోలు తగ్గాలంటే 10 రోజులు చాలు. ఆ సెకండ్ పద్ధతి గుర్తుపెట్టుకోండి.
Sir, sir, is that దైవజనం డాక్టర్ దైవజనం
రెండోసారి మరింత ఈజీగా తగ్గుతారు. ఆగండి, నో డిస్టర్బెన్స్. క్వశ్చన్ ఆన్సర్లో వచ్చినప్పుడు మాట్లాడదాం. అందులో మీ లోపల ఇంకో మనిషి ఉన్నాడు, ఇప్పుడు ఆడికి సమాధానం చెప్పలేను ఇప్పుడు. సో ఉండండి, ఉండండి, నన్ను డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్, ఫ్లో పోతుంది, మిగిలిన డిస్టర్బ్ చేయొద్దు.
డాక్టర్ దైవజనం.
సో వీళ్ళు ఇలా ఇప్పుడు మీకు డయాబెటిక్ బయటకు ఎలా రావాలి, జాగ్రత్తగా డయాబెటిక్ ఎలా రావాలని ఇందాక నేను చెప్పిన విధానంలోనే రండి బయటికి. కానీ మీరేం చేస్తారంటే స్వీట్లు లాంటి ఇలాంటివి మీ దగ్గర లేవు, గుర్తుపెట్టుకోండి. మీరు కాల్పులకి ఇది తక్కగానే ఎగబడి తినాలని అనుకోమాకండి. మీరు ఒక పీరియడ్ కొంతవరకు చేశారు, ఇంకొంతకాలం మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఒక పత్యంలాగా అనుకోండి, మీడియంగా కొద్ది కొద్దిగా కలుపుతారు లో గ్లైసెమిక్ తప్ప మీరు పూర్తిగా వెళ్ళరు. అప్పుడే స్వీట్లు, మామిడి పళ్ళు, సపోటా పళ్ళు ప్లస్ ఈ స్వీట్లు లాంటి వాటికి వెళ్ళొద్దు, కొద్ది కొద్దిగా చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఎంత చెప్పిన ఎలాంటిదంటే, మనకు దెబ్బ దగ్గర కాలు ఇరిగింది, కట్టు కట్టాక 3 నెలలు ఉన్నాం, ఇవాళ ఊడదీశారు, కాలు అతికింది ఊడదీశారు, పరిగెత్తామా? అలాగానే చెప్పండి, కాలు దగ్గర పరిగెత్తామా? మళ్ళా విరుగుతుంది. ఏ అతికిందిగా అంటే అతికినా సరే ఆ ఓడు ఓడుగా కొంతకాలం ఉంటుంది. మొదట ఇంట్లో నడిచి ప్రాక్టీస్ చేస్తాం, సందులో చేస్తాం, గ్రౌండ్ మీద చేస్తాం, సైకిల్ తొక్కుతాం, స్విమ్మింగ్ చేస్తాం. ఒక సంవత్సరం సంవత్సరంన్నరకి కాల్ని బాగా ఫిజియో చేసి అవి చేసి లైన్లో చేస్తాం. 2-3 ఏళ్ళు కూడా ఏదో కొనుక్కోమంటా ఉంటుంది. ఓడి ఓడే కదా, ఒక 4-5 ఏళ్ళు పోయినా గుర్తున్న స్టేజ్కి వెళ్ళిపోతుంది, ఒక గుర్తున్న స్టేజ్కి వెళ్ళి యథాతథంగా వెళ్ళిపోతుంది. అలానే మీకు షుగర్ రాగానే ఈ డైట్ ఒళ్ళు దగ్గర వచ్చిన వాళ్ళు బయటకు వచ్చినంత ఇది మీరు చేయడానికి వీల్లేదు. వెంటనే మీరు చేయాల్సిన సంస్కరణలు ఏంటంటే, మొలకలు డిపెండ్ అవ్వండి, దాంట్లో తేనె లేదు, తేనె లేదు. అట్లానే స్వీట్ల జోలికి అటు ఇమీడియట్గా వెళ్ళొద్దు, అన్నాలు బ్రౌన్ రైస్ దగ్గరికి వెళ్ళకుండా సాధ్యమైనంత వరకు మీరు తినేదాంట్లో కొద్దిగా ఎప్పుడైనా రుచి కోసం తింటా, వీలైనంత వరకు ఆమ్లెట్లు, కోడిగుడ్డు, నాన్ వెజ్ ఎలాగో బాగుంటుంది ఇష్టంగా తింటాం కదా, ఒట్టి సలాడ్ తింటాం ప్రిఫర్ చేస్తా ఉండండి. రుచి కోసం కావాలంటే కొంచెం తినండి. ఒక 4-5 నెలలు 5-6 నెలలు వయామెడిగా చేసుకెళ్ళండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక స్టేజ్ వచ్చినప్పుడు మీరు బాగా బెటర్ అవుతారు. వెంటనే మామిడి పండు ఎగబడి తింటాం కాదు, తింటే ఒక మామిడి పండు తినండి గ్యాప్, తర్వాత మళ్ళీ ఇంకో భోజనం ఇంకొక కాయ, అంతే. అంతేగాని ఒక రోజు అరడజన్ తినద్దు. అలా మీరు ఒక సంవత్సరం అట్లా చేసుకెళ్ళిన తర్వాత మీరు బాగా రికవర్ అవుతారు. అప్పుడు మీరు తినే స్టేజ్కి వస్తారు, మీకు వస్తుంది మంచి స్టేజ్. కానీ ఎప్పుడైనా సరే ఒకసారి తగ్గొచ్చిన తర్వాత కొన్నేళ్ల పాటు మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. విచ్చలవిడితనం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. సమాజంలో విచ్చలవిడితనం ఎగబడి తినడం అనేది లేదు. తినే హక్కు మాత్రం మీ దగ్గర ఉంటుంది, కానీ దాన్ని దుర్వినియోగం చేయమాకండి. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని వ్యవహరించండి. ఇది డయాబెటిక్ నుంచి బయటకు వచ్చే వాళ్ళకి. ఎప్పుడు మైక్ ఇవ్వండి మన వాళ్ళకి. ఇప్పుడు మీరు డౌట్స్ అడగండి, ఏ డౌట్ అడిగి నేను చెప్తాను. 1 by 1 మైక్లో ఫస్ట్ లేడీస్ పర్పస్ కిందకి చేయండి.